నమస్తే, నేను ప్రభాకర్ నూటెంగి. మహాశివరాత్రి వచ్చిందంటే మనకు తక్కువ అని గుర్తుకొచ్చేది శ్రీశైలం మల్లన్న క్షేత్రం. భారతదేశంలో ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటిగా పేరొందిన శ్రీశైలం మల్లన్న క్షేత్రంపై ప్రత్యేక కథనం. కోరిన కోరికలు తీర్చుతూ భక్తుల పాలిట కొంగు బంగారమై శ్రీశైలంపై భ్రమరాంబ సమేతుడై కొలువున్నాడు మల్లికార్జున స్వామి. ఎంతో పరమ పవిత్రమైన ఈ క్షేత్రం భారతదేశంలోని ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. ఇంతటి మహిమాన్వితమైన శ్రీశైలం మల్లికార్జున క్షేత్రం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీశైలం ఒక భాస్కర క్షేత్రం. ఇక్కడ స్వామివారు స్వయంగా వెలిచారు. ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. ఈ క్షేత్రాన్ని ఒకసారి దర్శించిన ముక్తి కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
ఓంకారేశ్వర శ్రీకాళేశ్వర మహారాజ రాజేశ్వర, ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా,
ఇక్కడున్న పాతాళగంగలో స్నానాలు చేస్తే పాపాలు పోతాయని, మోక్షం లభిస్తుందని భక్తులు నమ్ముతారు. శ్రీశైలానికి సిరిగిరి, శ్రీపర్వతము, శ్రీగిరి, శ్రీశైలము అను నామకరణాలు కూడా ఉన్నాయి. శ్రీ అనగా సంపద, శైలం అంటే పర్వతం. అందుకనే సంపద కలిగిన పర్వతం అని కూడా అంటారు.
పాలకాయ కొట్టేరే, పాయసాలు వండేరే, పప్పు బెల్లం గలి
క్రీస్తు శకం పదమూడు వందల పదమూడులోని ఒక శాసనాన్ని అనుసరించి మహేశ్వరుడు శ్రీకైలాసం పైన ఉన్నాడని, అందుకే దీనికి శ్రీకైలాసం అనే పేరు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. ఇన్ని ప్రత్యేకతలు కలిగిన ఈ ప్రాచీన క్షేత్రం కర్నూలు జిల్లాలోని నల్లమల దట్టమైన అడవిలో కృష్ణానది సముద్ర తీరంలో సముద్ర మట్టానికి పదిహేను వందల అడుగుల ఎత్తులో ఉంది. అలాగే ఈ శ్రీశైల శిఖరం సముద్ర మట్టానికి రెండు వేల మూడు వందల అడుగుల ఎత్తులో ఉంది. మరో విశేషం ఏమిటంటే ఇక్కడ నివసించే కొండజాతి వారు మల్లన్నను తమ అల్లుడిగా, భ్రమరాంబను తమ కూతురుగా భావిస్తారు.
ఆడబిడ్డలనిచ్చే తీరు తీరు పూజలనుందే మా ఇంటి దేవుడవే. ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా సజంగముడా, కంఠాన గాళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా,
ఇక్కడ పూజల్లో కూడా వీరు పాలు పంచుకుంటారు. ఇక్కడ శివరాత్రి సందర్భంగా నిర్వహించే రథోత్సవంలో వీరే రథాన్ని లాగుతారు. స్వామివారి ఆలయాన్ని శాతవాహనులు, పల్లవులు, కాకతీయులు, విజయనగరాధీశులు ఇలా ఎంతో మంది అభివృద్ధి. ఈ ఆలయం గురించి పురాణాల్లో ప్రస్తావన ఉంది. స్వామివారిని త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు వనవాస సమయంలో సీతా సమేతుడై వచ్చి దర్శించుకున్నాడట. అలాగే ద్వాపర యుగంలో పాండవులు సైతం స్వామివారిని దర్శించి స్వామివారి కృపకు పాత్రులయ్యారని చెబుతారు.
ఎంతోమంది మునులు స్వామివారి ఆలయం ఉన్న ప్రాంతంలో తపస్సులు చేసి ముక్తి మార్గం పొందారట. అలాగే శంకరాచార్యులు కూడా స్వామివారి ఆలయంలోనే రెండు రచనలు రచించారని చెబుతారు. శ్రీశైల ద్వాదశ జ్యోతిర్లింగాలలో రెండవది, అష్టాదశ శక్తిపీఠంలో ఆరవది.
తినోడా కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమశంకర, ఓంకారేశ్వర, శ్రీకాళేశ్వర, మహారాజ రాజేశ్వర. ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా.
ఈ ఆలయానికి తూర్పు వైపు ఉన్న ద్వారం మహాద్వారం. ఈ ఆలయం ముందు నందీశ్వరుడు కొలువై ఉన్నాడు. మహాశివరాత్రి రోజున ఈ ఆలయానికి లక్షల సంఖ్యలో భక్తులు చేరుకుంటారు. మహాశివరాత్రి రోజు రాత్రంతా భక్తులు శ్రీశైలం ఆలయంలో భజనలు చేస్తూ సంకీర్తనలు ఆలపిస్తారు. శ్రీశైలం వెళ్ళి మల్లికార్జున స్వామిని దర్శించుకుని నందీశ్వరుడి కొమ్ముల మధ్యలో నుండి కళ్ళు పెట్టి చూస్తే పుణ్యం, ముక్తి లభిస్తుందని భక్తుల ప్రగాఢ నమ్మకం.
పాయసాలు వండేరే, పప్పు బెల్లం కలిపి పలారాలు పంచేరే, పలారాలు పంచేరే, గండా దీపాలు ఘనముగా వెలిగించేరే, గండాలు పాపమని పప్పతులు పట్టేరే, పప్పతులు పట్టేరే, లింగాన రూపాయి తంబన కోడెను కట్టిన వారికి సుట్టానివే.